Hi hello welcome to Santhu vlogs. నేనైతే గోధుమ పిండితో పూరి చేస్తున్నాను. పిండి కలపడం వీడియో తీయలేదన్నమాట, కలిపేశాను, మంచిగా మెత్తగా ఉంది. గోధుమ పిండి, సాల్ట్, కొంచెం ఆయిల్ అనమాట. బాల్ చేసుకున్న 10 చేశాను అనమాట. పూరీకి అయితే చిన్న చిన్నవి చేసుకోవాలి రౌండ్గా, చాలా బాగా పొంగుతాయి అన్నమాట. నేను ఎప్పుడు చేసినా పూరి అనేది సరిగా పొంగదనమాట. ఇలా 10 చేశాను రౌండ్గా, ఎలాంటి పిండి చల్లకుండా ఇలా చేసుకోవాలి రౌండ్గా. ఇలా ఉంది, చేశాను, రెడీ అయిపోయింది. ఒక సైడ్ ఏమో ఆయిల్ హీట్ చేశాను. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఆల్రెడీ చేసుకున్న చపాతీ టైప్ పూరి చిన్నవి చేసుకొని ఒకటి వేసాను. చూడండి పూరి ఎలా పొంగుతుందో. నా పూరి ఎప్పుడు పొంగదన్నమాట, ఈసారి పొంగుతుంది. పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అన్నదంట నా పూరి. అలా ఉంది నా పూరి. సో చాలా మంచిగా పొంగిందనమాట. ఎప్పుడు చేసినా ఒక అప్పడంలాగా లేకుంటే వాటర్లో తడిపినట్టు అయిపోతుంది అనమాట. ఈసారి పర్లేదు, మంచిగానే వచ్చింది. టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఆయిల్ కూడా లేదండి, నేను పూరి చేసినాను. కొన్ని పూరీస్కి అయితే ఆయిల్ ఎక్కువ ఉంటుంది. నేను అలా 10 వేసుకున్నాను. వేసేటప్పుడు జాగ్రత్త అండి, వేడి వేడి ఆయిల్ మీద పడిద్ది, జాగ్రత్త చూసుకొని లో ఫ్లేమ్లో వేసుకొని తర్వాత మనం చేసిన చపాతీ టైపు రౌండ్ ఇందులో వేసుకోవాలి, ఆయిల్లో వేసుకోవాలన్నమాట. జాగ్రత్త, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలా పూరి పొంగుతూ ఉంటే చేసే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, మెయిన్లీ ఉమెన్స్కి అనమాట. సో అలా చాలా బాగా వచ్చేసింది, ఆయిల్ లేదనమాట. ఇలా నేను 10 వేసుకున్నాను ఫ్రెండ్స్. దీని మీద నేను కర్రీ చేశాను, ఆలు కుర్మా చేశాను అనమాట నా స్టైల్లో. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. చాలా బాగా పొంగుతుంది అనమాట. కొంచెం ఆయిల్ హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత వేసుకుంటే మంచిగా ఉంటుంది.
అన్నిటికంటే ఈజీ పూరీనే అనుకుంటా. పూరీను ఇడ్లీ కదా. పూరి ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. నాకైతే చాలా ఇష్టం పూరి. I like puri. మీలో ఎంతమందికి పూరి అంటే ఇష్టం అయితే కామెంట్ చేయండి. మీలో ఎంతమంది పూరి అంటే ఇష్టం? నాకైతే పూరి చాలా ఇష్టం. దీని మీద ఆలు కుర్మా అయితే చాలా బాగుంటుంది. నేను కూడా ఇంకో వీడియో చేస్తాను ఎలా చేయాలి ఆలు వెజిటేబుల్ ఆలు కుర్మా అనమాట. సో 10 చేసేసాను. నాకైతే ఇలా వచ్చేసింది నా పూరి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు చూసిన మీ అందరికీ thank you so much. Please like, subscribe. Bye అందరికీ.